హాయ్ అండి, మేము మారేడుమిల్లి వెళ్ళామండి. ఫంక్షన్ అయిపోయిన తెల్లారే ఇలా ఫైవ్కి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఇలా వెళ్ళామండి. మా నేను, మా పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా పిన్ని, ఇక అందరం కలిసి, చెల్లె వాళ్ళు అందరం కలిసి వెళ్ళామండి. తమ్ముడు, తమ్ముళ్ళు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, <laughs> అదేవిధంగా మా బాబాయి, మా వారు. మేము వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిందండి మారేడుమిల్లి వెళ్ళేసరికి. ఇంకా అక్కడ చాలా మారేడుమిల్లు పెద్ద వయసులో ఎవరు ఫార్టీ ఎబోస్ ఎవరు వెళ్ళకపోతేనే మంచిదండి. నేను నేను కూడా వెళ్ళలేకపోయాను. అంతా రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, అసలు వెళ్ళడం చాలా కష్టమైపోయిందండి. చాలా ఎక్కేటప్పుడు కూడా చాలా కష్టం అనిపించింది, దిగేటప్పుడు కొంచెం పర్లేదు కానీ అన్నీ స్టెప్స్ లాగా కాదు, ఒక రాళ్ళలాగా ఉండి వాటి మధ్యలో వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. ఇంక అంతే అక్కడ వాటర్ వాటర్లో మంచిగా స్నానాలు చేద్దామని పిల్లలంతా చాలా ఎంజాయ్గా ఉన్నారు. ఫస్ట్లో నాకు కూడా వెళ్ళాలంటే కొంచెం అది అనిపించింది. ఫస్ట్ మా వారు వెళ్ళారు, తర్వాత నేను కూడా చిన్నగా అలా వెళ్ళాను. వెళ్ళి అలా స్నానం చేస్తుంటే మా చెల్లెకి ఒకటే నవ్వు వస్తుంది, చిన్న చెల్లెకి. ఇక నేను వెళ్ళిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు రావడం జరిగింది. చెల్లె వాళ్ళందరినీ అలా తీసుకున్నా. ఆ పిల్లకి కూడా బస్సులో వామిటింగ్స్ అండి ఆ చెల్లెకి. ఇక దాన్ని కూడా కొంచెం వాటర్లో కొంచెం పైనుంచి వాటర్ వస్తుంది, ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి దాన్ని కొంచెం అలా వాటర్లో కొంచెం సరదాగా కాసేపు అలాగా ఉండమని చెప్పాను. దాని తర్వాత ఇంకా రిష్యా, రాహుల్, ఇంకా మా రాహుల్కి అయితే ఇలా వాటర్ అంటే రిష్యాకి రాహుల్కి బాగా సరదా అండి. ఎక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నా తీసుకెళ్ళమని ఒకటే గోల చేస్తారు. ఇంకా మా చిన్న చెల్లి, మా అమ్మాయి ఇగోండి ఇలా వాటర్ ఎక్కడుంటే అక్కడ. అసలు కానీ చాలా ఘోరంగా ఉందండి. కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా చూడవలసిన ప్రదేశమే, కానీ పెద్ద వయసు వాళ్ళు ఫిఫ్టీ ఎబోస్ వాళ్ళు రాకపోతేనే మంచిది. ఇంకా ఈ చెల్లెకి కూడా బస్సులో వాంతులు అయితే తన్ని కూడా రా వాటర్ కొంచెం మంచిగా ఉంది అని చెప్పేసి దాన్ని కూడా ఇలాగ వాటర్లోకి లాగాను. కానీ మదనపల్లి నుంచి, కడప నుంచి వచ్చే వాళ్ళు చాలామంది చూడ్డానికి వచ్చారండి. ఇక్కడ ప్రదేశం చూడాలి, మారేడుమిల్లి అంటే ఇలా ఉంటుంది చూడాలని అని చెప్పి అని చెప్పేసి చాలామంది రావడం జరిగింది. కానీ నేనైతే ఫిఫ్టీ ఎబోవ్ ఉన్న వాళ్ళు రాకపోవడమే మంచిదని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఆ రాళ్ళల్లో ఎక్కడమైనా దిగడమైనా చాలా కష్టంగా అనిపించింది. నేను కూడా మధ్యలో వెళ్ళేటప్పుడు పైకి ఎక్కేటప్పుడు చాలా కష్టమైపోయి నేను కూడా ఆగిపోయానండి. ఆ వీడియో తీయలేకపోయాను. ఇలా వాటర్లో కాసేపు ఇలా ఆడిన తర్వాత పిల్లలంతా సరదాగా, అందరూ ఆడపిల్లగాళ్ళే ఉండేసరికి చాలా సా చాలా సరదాగా అనిపించిందండి. వాటర్లో వాళ్ళంతా చెల్లె వాళ్ళేనండి. తను మా తమ్ముడు భార్య అండి. ఇంకా ఫైనల్గా తను రానని చెప్పింది. ఇంత దూరం వచ్చినప్పుడు బాగోదని చెప్పేసి దాన్ని కూడా ఒకసారి ఇలాగ వాటర్లో అలా అలా వాటర్లో ఆడామండి. తర్వాత మారేడుమిల్లిలో బొంగు బిర్యానీ, బొంగులో చికెన్ అంటే చాలా ఫేమస్ అంట. అటు వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ టేస్ట్ చేస్తారంటే సరేలే అని చెప్పేసి మేము మారేడుమిల్లిలో బొంగులో బిర్యానీ చూసుకున్నామండి, తీసుకున్నామండి. మనం పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళి ఆ బిర్యానీ ఇలా టేస్ట్ చేయడం కన్నా ఇలా ప్రశాంతంగా బొంగులో బిర్యానీ <laughs> ఇలా చేపించుకొని ఇలా బయట వాతావరణంలో ఆహ్లాదకరంగా తింటే చాలా మంచిగా అనిపించిందండి.
చాలా టేస్ట్ కూడా అనిపించింది. ఆ రెస్టారెంట్లోకి వెళ్ళి మనం తిన్నదానికంటే కూడా ఇలాగా టేబుల్స్ మీద ఇలాగా బయట వాతావరణం చూసుకుంటూ తిన్నది కూడా చాలా ఎంజాయ్మెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బాబాయ్ వాళ్ళు, చెల్లె వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ కూడా ఇలా తిన్నారు. సరే బొంగులో చికెన్ కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఇది కూడా తీసుకున్నామండి. బొంగులో చికెన్ అయితే టూ ఫిఫ్టీ అంట, బొంగులో బిర్యానీ అయితే త్రీ ఫిఫ్టీ అంట. సరేలే మళ్ళీ ఇంత దూరం మనం రామని చెప్పేసి ఇది కూడా టేస్ట్ చేసాను. టేస్ట్ చాలా బాగుందండి. వచ్చే దారిలో కాకినాడ బీచ్లో కూడా ఒకసారి వాటర్ ఇలా బీచ్ కదా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఆ టైంకి ఇలా కాకినాడ బీచ్లో ఇలా పిల్లలతో సరదాగా వాటర్లో ఇలాగా ఏవో వాళ్ళు రీల్స్ చేసుకుందాం అనుకున్నారు కానీ కుదరలేకపోయిందండి. ఇంకా పిల్లలందరూ కలిసి ఇలాగా <laughs> నేను కూడా వాళ్ళతో పాటు కలిసి ఇలాగా ఏదో అలా రీల్స్ చేద్దాం అనుకున్నాం కానీ అది కుదరలేకపోయింది. ఇక ఫైనల్గా పేర్లు రాసుకుందాం అని చెప్పాం కానీ ఆ వాటర్లో మనం పేర్లు రాస్తే ఉంటాయండి మనం అనుకోవడం తప్ప. అలా పేర్లు రాసామన్నమాట. నేను రాసిన తర్వాత మా చెల్లె వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు రాద్దామని చెప్పేసి ఇంకో చెల్లె కూడా రాసింది. అది రాస్తుంటే కూడా అంతే వాటర్ అంతే వచ్చేసి ఆ రాస్తున్న పేరు అలా వాటర్లో కలిసిపోయింది అనమాట. ఇంకా చెల్లె వాళ్ళందరూ కలిసి కాసేపు అలా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ కాకినాడ బీచ్లో స్పెండ్ చేసామన్నమాట. వాళ్ళు రీల్స్ చేద్దామని సరదా పడుతున్నారు కానీ లైటింగ్ ఫోకస్ ఎక్కువ క్లారిటీ లేకపోవడం వల్ల చేయలేకపోయామండి. ఇక ఫైనల్గా వచ్చేటప్పుడు ఇంకా లాస్ట్లో ఏం చేసామంటే కొంచెం ఎంజాయ్మెంట్ ఉండాలి ఇంకా ఉండాలని చెప్పేసి ఏం చేసాం, తన్ని కొంచెం టేప్ పెట్టమని చెప్పామన్నమాట. సాంగ్స్ ఎవరికి ఇష్టమైన సాంగ్స్ వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని ఇంకా పిల్లలంతా కొంచెం నైట్ అయిపోయింది కదా, పిల్లలంతా పడుకున్నాక అనిపిస్తే మీరే సాంగ్స్ పెట్టండి పిల్లలంతా కొంచెం ఎంజాయ్ ఉంటారని చెప్పేసి జాలి జాలిగా ఉంటారని చెప్పేసి నేనే సాంగ్స్ పెట్టమంటే ఇంక ఇలా లేచి పిల్లలు సాంగ్స్ పెడితే ఇక డ్యాన్స్ ఒక్కొక్కరు వేస్తారు. వాళ్ళతో పాటు నేను కూడా చిన్నపిల్లని అయిపోయి ఆ పిల్లలతో పాటు నేను కూడా ఏదో వచ్చి రాని స్టెప్పులు అలా వేసేసానండి. వీళ్ళంతా పిన్ని వాళ్ళ లాస్ట్ పిన్ని వాళ్ళ పిల్లలండి వీళ్ళు. చాలా సరదాగా ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళరండి, మేము వెళ్తే తప్ప. నేనైనా మా సిస్టర్ అయినా మా సైడ్కి వస్తారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇలా సాంగ్స్ పెడితే పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఇలా. కానీ చాలా సరదాగా ఉంటుందండి ఇలాగ అందరితో కలిసి వెళ్తూ ఉంటే. లాస్ట్లో మా తమ్ముడు భార్య కూడా ఇక అందరు రమ్మంటే నువ్వు కూడా వేయాలి ఒక స్టెప్ అంటే తను కూడా వచ్చేసి ఇలాగా స్టెప్ వేసిందండి. ఇక అందరితో పాటు సరదాగా డ్యాన్స్లు వేయడం అనేది ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళని చూసి ఒకరు జోష్ వస్తుందండి. ఏజ్ని బట్టి ఏముంటుందండి, వెయ్యాలని వెయ్యాలని మనలో ఉంటే మనం వేయగలం. అది ఏజ్ అని కానీ అది ఇది అనేది ఏమి ఉండదండి. తను కూడా వేసింది లాస్ట్ ఫైనల్గా డ్యాన్స్.
అదేవిధంగా ఇంకా పిల్లలు బీచ్లో ఇలా ఫొటోస్ ఏవో కొన్ని ఫొటోస్ ఇలా దిగితే అవి కూడా నేను ఇలా పెట్టేశాను అనమాట. బస్సులో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మధ్య మధ్యలో ఇలాగా మా ప్లేస్ మార్చుకుంటూ. ఈ వీడు మా తమ్ముడు వాళ్ళ పిల్లగాడండి, వాడు డ్యాన్స్ చాలా బాగా చేస్తాడండి. వాడిని ఫస్ట్ నుంచి అడిగితే లాస్ట్ ఫైనల్గా మనం వచ్చేసామని చెప్తే అప్పుడు వాడు లేచి అప్పుడు ఇలా డ్యాన్స్ చేశాడు. చాలా బాగా చేస్తాడు డ్యాన్స్ అయితే. చాలా ఎంజాయ్ చేసామండి మేము మారేడు మిల్లు అయితే చాలా చాలా ఎంజాయ్ చేసాం. అంతే. ఇంకా కాకినాడ బీచ్లోని వాటర్ ఇలా వస్తుంటే సరే ఒక ఇలాగ ఒక క్లిప్ తీసుకుందాం బాగున్నాయని చెప్పేసి ఈవినింగ్ టైం కదండి, ఇంకా వాటర్ వస్తుంటే నేను ఇలా చిన్న వీడియో తీసాను అనమాట. కాకినాడ బీచ్లో కూడా చాలా బాగుందండి. ఇంకా లాస్ట్లో ఏం చేసామంటే ఫస్ట్ పిన్ని వాళ్ళ గృహప్రవేశం, అదే తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం అని చెప్పాను కదా, అక్కడ భోజనాల క్లిప్ కొంచెం తీసుకొచ్చి దీంట్లో లాస్ట్లో ఉంటే ఇలా యాడ్ యాడ్ చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.